తప్పుగా లోపల ఉన్న వాళ్ళు బయటకు పంపించండి. లోపల ఉన్న అందరూ దూరంగా ఉండండి, దూరం చేయండి అందరినీ, అందరినీ దూరం.
కుమార్తెకి మంచి సంబంధం చేసి అమ్మా తల్లి చల్లగా జరిపితే నీకు గుడి దగ్గరకు వచ్చి ఒక హ్యాట్ వేసుకుందామంటే ఆ కళ్యాణం లోటు పాటల కళ్యాణం వస్తుంది. ఏలూరు గ్రామం.
స్టార్ట్ అవుతుంది, వస్తున్నారు, అందరూ వస్తున్నారు.
ఓకే ఓకే
వాళ్ళందరినీ కూడా స్టేజ్ దగ్గర పంపించండి. కమిటీ వాళ్ళు అండి, ఆ టెంట్ కింద ఆడవాళ్ళందరూ కూడా స్టేజ్ దగ్గర రావాలండి. ముడుపు దగ్గర తోసుకోవద్దు అయ్యా. అందరూ స్టేజ్ దగ్గర రావాలి, అందరూ స్టేజ్ దగ్గర రావాలి.
అమ్మా అందరూ ఇటే రండి, అందరూ ఇటే వచ్చేయండి. ముడుపు మళ్ళీ స్టేజ్ మీదకి వస్తుంది, రావాలి.
టెంట్ దగ్గర ఉన్న ఆడవాళ్ళందరూ
స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోవాలి. అందరూ స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోతే ఫ్రీ.
చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మొట్టమొదటిసారి ఇక్కడ మరియు ఈ జాతర మహోత్సవం నిర్వహించుకోవాలి. మరి ప్రతి ఒక్కరు కూడా ఇంత భక్తి శ్రద్ధలతో ఎంతో ఉత్సాహంగా ఈ అమ్మవారి జాతర నిర్వహించుకోవాలని ముందుకు రావడం నిజంగా చాలా అభినందనీయం. ఈరోజు ఈ ముడుపు కట్టే కార్యక్రమాన్ని చూస్తేనే అర్థమవుతుంది ఈ జాతర మహోత్సవం ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుందో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ రోజే అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం లాగా ఈరోజు ఇంత ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం చాలా సంతోషం. ఈ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ దక్షిణపు వీధి అమ్మవారి జాతర అంటే మరి మళ్ళీ జాతర జరిగే వరకు కూడా గుర్తుండిపోయే విధంగా ప్రతి ఒక్కరు కూడా మరి క్రమశిక్షణతో అందరూ కూడా ఈ కమిటీ వారి ఆధ్వర్యంలో మరి ఈ జాతర మహోత్సవం చక్కగా జరిగి ఆ గంగానమ్మ తల్లి అలాగే ఇనుకొండ అమ్మవారు పోతురాజు బాబు ఆశీర్వాదం మన దక్షిణ వీధి ప్రజలకే కాదు ఏలూరు నగర ప్రజలందరికీ కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కార్యక్రమం అమ్మవారి యొక్క జాతరకి ముడుపు కట్టే కార్యక్రమంలో అత్యధికంగా భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి రావడం చాలా విశేషం. ఎందుకంటే ఈ రోజున మన ఏలూరు నగరానికి మరి దాదాపు వంద నూట యాభై సంవత్సరాల నుంచి ఒక సాంప్రదాయాన్ని ఏదైతే గ్రామ దేవతలుగా ఉన్నటువంటి గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, ఇంకొండ ఎంకమ్మ, పోతురాజు బాబు గారి యొక్క జాతర కార్యక్రమాన్ని పూర్వీకులు ఏదైతే విధంగా క్రమశిక్షణతో భక్తి శ్రద్ధలతో ఏలూరు నగర ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం, జిల్లా కోసం, నాయకుల కోసం వారందరూ కూడా చల్లగా ఉండాలని అమ్మవారిని చల్లార్చడం, వారికి పూజలు చేసి మరి దాదాపు రెండు మూడు నెలల కార్యక్రమాన్ని తీసుకుంటాం. మరి పూర్వీకులు చేసినటువంటి ఒక మంచి కార్యక్రమం.
దక్షిణ వీధి జాతర మహోత్సవానికి వచ్చిన అతిరథ మహారథులందరికీ, కూటమి నాయకులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన అశేష ప్రజానీకానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఏదైతే సాంప్రదాయబద్ధంగా ఏలూరు నియోజకవర్గంలో జాతర మహోత్సవాలు జరుగుతున్నాయో మరి పంతొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరం నుంచి కూడా జరుగుతున్నాయనేది మన చరిత్ర చెబుతుంది. అదేవిధంగా నూట యాభై ఏళ్ళ నుంచి కూడా మరి పడమర వీధి, తూర్పు వీధి అనేది అమ్మవారి జాతర జరుగుతూ వస్తుంది. దానిలో భాగంగానే పవరపేట, లక్ష్వారిపేట కూడా అమ్మవారి జాతర జరగడం జరుగుతుంది. మరి ఎన్నాళ్ళు చిరకాల కోరి వాంఛగా, చిరకాల కోరికగా దక్షిణ వీధి వాసులందరూ కూడా మేము కూడా చేసుకోవాలని వాళ్ళ మనసుల్లో ఉన్న మాటని వాళ్ళు మరి నేను అధికారంలో ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళ మనోభావాలు నా దగ్గర తెలియపరిచినప్పుడు నాకు అమ్మవారే నా నోట పలికించిందేమో దక్షిణ వీధి వాళ్ళు తప్పనిసరిగా మీరు అందరూ కూడా జాతర చేసుకోవచ్చు. అమ్మవారు ఆశీస్సులు అనేది ఏలూరు ప్రజానీకానికి అందరికీ ఉంటాయి. ఏలూరు విస్తరిస్తుంది, ప్రజలు పెరుగుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎవరి ద్వారా అక్కడ చేసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉందనే ఉద్దేశంతో మరి దక్షిణ వీధి వాళ్ళందరినీ కూడా చేసుకోమని చెప్పి ఆ రోజున చెప్పడం జరిగింది. అన్ని కూడా వాళ్ళకి సంబంధించి కమిటీ ఫార్మేషన్ చేసుకోవడానికి కానీ ఏ విధంగా అయితే పుట్టింటి వారు సారి చేస్తారో అమ్మవారికి స్నానం చేయించడాలు ఎన్ని కార్యక్రమాలు కూడా మిగతా జాతర వారి కమిటీతో తెలుసుకుని తప్పనిసరిగా మీరందరూ కూడా అమ్మవారికి ఏ విధంగా అయితే పూజా కార్యక్రమాలు నిర్వహించాలో అవన్నీ కూడా చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి తప్పనిసరిగా తక్కువ టైం ఉన్నప్పటికీ కూడా ఇంత గొప్పగా మన దక్షిణ వీధి వారు చేసినందుకు ఆ కమిటీ వారిని సందర్భంగా అందరినీ కూడా అభినందిస్తున్నా. మరి అమ్మవారు కార్యక్రమం అనేది అది మన అందరికీ ఒక పండుగ. మూడు నెలల పాటు ఎక్కడ చేసుకున్నప్పటికీ కూడా ఏలూరు నియోజకవర్గం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా మొన్న కూడా మరి పడమర వారు ముప్పు కట్టినప్పుడు మొత్తం కూడా ఆ రోజున సోషల్ మీడియాలో అంతా కూడా వైరల్ అయింది. ఈ రోజున తూర్పు వీధి అమ్మవారి ముడుపు కట్టడం, అలాగే దక్షిణ వీధి అమ్మవారి ముడుపు కట్టడం, ఈ అన్ని కార్యక్రమాల్లో నేను భాగస్వామి అయినందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. అమ్మవారి దయ వల్ల మొన్న ఏదైతే ఏలూరులో కూడా మరి తుఫాను ఎక్కువగా ఉంటది, వర్షపాతం ఎక్కువగా ఉంటది అన్నప్పటికీ కూడా మరి ఏలూరు ప్రజానికి అందరూ కూడా జాతర చేసుకుంటారు ఉద్దేశంతో ఆ అమ్మవారి ఆశీస్సుల వల్ల మనకి ఏ ఆటంకం కాకుండా జరిగింది. ఈ సందర్భంగా మనం కూడా చాలా అదృష్టవంతులని చెప్పి చెప్తున్నా. అదే విధంగా మరి జాతర అందరూ కూడా కలిసి ఒక అన్నదమ్ముల్లాగా చేసుకుని ఈ జాతర మహోత్సవాన్ని ఒక పండుగ వాతావరణంలో అందరూ కూడా అంగరంగ వైభవంగా మరి ఏలూరు చరిత్రని ఏదైతే నేను చెప్తున్నానో పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో దాన్ని తిరగరాసే విధంగా ఈ రోజున, ఎందుకంటే జనాభా పెరిగారు, భక్తి భావాలు పెరిగినాయి, మనోభావాలు పెరిగినాయి, అందరూ కూడా కలిసికట్టుగా అన్నదమ్ముల్లాగా తప్పనిసరిగా మీరందరూ కూడా చేసుకోవాలి. డెఫినెట్ గా ఆ అమ్మవారి ఆశీస్సులతో నేను డెఫినెట్ గా ఏలూరు నియోజకవర్గానికి అనేక మంచి పనులు చేయాలి, ఆ అమ్మవారి ఆశీస్సులు నా మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏలూరు ప్రజానీకానికి ఎల్లప్పుడూ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులతో ఇది వరకు వరకు ఎప్పుడు వరకు ఏ విధంగా అయితే మంచి కార్యక్రమాలు చేయడానికి అమ్మవారి ఆశీస్సులు కల్పిస్తున్నారో ముందు ముందు ఇంతకంటే మంచి కార్యక్రమాలు కల్పించే విధంగా ఆ అమ్మవారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మా కూటమి సభ్యులందరినీ కూడా భాగస్వామ్యం చేసినందుకు దక్షిణ వీధి ప్రజానీకానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఓకేనా?
మా ఆహ్వానాన్ని మన్నించి మా ఆహ్వానాన్ని మన్నించి మాకు గౌరవ సలహాదారులు ఉండడమే కాకుండా మా కూటమి సభ్యులందరికీ కూడా అభినందించి మా ప్రియతమ నాయకులు రాధాకృష్ణ గారికి మా జాతర కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మీరు దిగనే వాళ్ళు దీపనే నేనుంటాను.
అందరూ.
భాస్కర్ గారు, గారు, ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా రూపాయలు జాతర కమిటీకి అందజేయడం జరుగుతుందండి.
లక్ష రూపాయలు
వాళ్ళ వాళ్ళకి మా జాతర కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మైక్
మైక్ మైక్ అంటే
చెప్పండి.
అని అది అమీర్పల్లి బ్రదర్స్ భాస్కర్.
అదే ఇక్కడ ఉందిగా మిరపల్లి అప్పర ఇది కూడా చెప్పనా?
ఇక్కడ ఉన్నాయన్నయ్య.
మరి ఈ సందర్భంగా దక్షిణపేట జాతర మహోత్సవానికి మరి అమీర్పల్లి బ్రదర్స్ భాస్కర్ సత్యనారాయణ అండ్ గుర్రం శివాజీ గారు లక్ష నూట ఎనిమిది రూపాయలు మరి వాళ్ళకి విరాళంగా ఇచ్చారు. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ తప్పనిసరిగా ఇందాక కూడా మీకు ఒకటి చెప్పా, ఈ దక్షిణ వీధి వారు జాతర చేసుకునే కార్యక్రమానికి ఎటువంటి సహాయ కార్యక్రమాలైన ప్రతి దాంట్లో కూడా మీ అందరికీ కూడా ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా పూర్తిగా అందిస్తూ మీ దక్షిణ వీధి ఏదైతే కోరుకున్నారో నూట యాభై ఏళ్ళుగా కోరుకున్నారో అది ఘనంగా జరిగేటట్టుగా కూడా ఏర్పాటు ఉంటుందని మీకు ఈ సందర్భంగా. మరి ఈ విరాళాన్ని మరి అద్దెపల్లి సింగ్ గారు గౌరవ అధ్యక్షులు గారికి అందజేయడం జరుగుతుంది.
మైక్ ఇవ్వండి సార్, దీవత్తర ఎమ్మెల్యే.
నువ్వు కూడా
హలో హలో,
మేయర్ గారు, ఇన్ఛార్జ్ గారు.
మన ఇంటి పేరు
నా ఇంటి పేరు బడేటి, బడేటి రాధాకృష్ణయ్య.
కమిటీ వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. అలాగే చైర్మన్ గారు.
గ్రామంలో ఉన్న గంగారమ్మ తల్లికి పదహారు తొంభై బొబ్బులు నాలుగు నైతికులు చెల్లించి గంగారమ్మ తల్లి జాతర చేసుకోవాలా, మేమందరం శుభ్రంగా ఉండాలా, మా పాడందిన పంటందిన వ్యాపారమైన ధనవందిన ధాన్యమందిన జాబరందిన అందరం శుభ్రంగా ఉండాలని ఈ పరమటి దక్షిణ వారు ఎలా అనుకున్నారు చూడండి.
దక్షిణ వీధి సర్వేజన సర్వపంచ సమ్మేళన కార్యక్రమాన్ని ఈ రోజున అంటే ముప్పై ఒకటి ఈ తారీఖున పది గంటల తొమ్మిది నిమిషాలకి ముడుపు కట్టడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి మన బడేటి చంటి గారి దంపతులు, అసా ఎస్ఎంఆర్ దంపతులు, అలాగే ఈ కార్యక్రమానికి మన రెడ్డప్పన్నారు గారు, అలాగే అలాగే మన ప్రసాద్ గారు, ఇడా చైర్మన్ ప్రసాద్ గారు, ఏఎంసీ చైర్మన్ గారు, వీళ్ళందరూ కూడా ఇచ్చేశారు. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమం నిమిత్తం మా డివిజన్ సంబంధించిన మా భాస్కర్ రావు, గుర్రం శివాజీ ఈ కార్యక్రమంలో అమ్మవారి కార్యక్రమం నిమిత్తం మాకు లక్ష ఎనిమిది వేల రూపాయలు, లక్ష ఒక లక్ష నూట ఎనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళకు కూడా మా కమిటీ తరఫున, మా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మరి ఇంత రంగరంగ వైభవం జరిగిన జరిగింది కార్యక్రమం. అలాగే ఈ కార్యక్రమానికి నా సహకరించిన మా కమిటీ సభ్యులు, అలాగే మా వార్డు డివిజన్ అంతా అందరూ కూడా ఇచ్చేశారు ఈ కార్యక్రమాన్ని. అలాగే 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 ముడుపు కార్యక్రమం అలాగే పది గంటల పంతొమ్మిది నిమిషాలకి నాటక కార్యక్రమం కూడా జరిగింది ఆరు గంటల సభ దగ్గర. ఆ ఆ కార్యక్రమాన్ని కూడా అందరూ చేసినందుకు పేరు పేరున అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు.
ఇది ఏలూరు దక్షిణ వీధి, అలాగే కూడా గంగానమ్మ మహాలక్ష గంగానమ్మ మహాలక్ష్మమ్మ పోతురాజు బాబు అమ్మవారి జాతర కార్యక్రమం చేసుకుంటున్నాం. నూతనంగా చేస్తున్నాం కాబట్టి అమ్మవారికి ఇవాళ ముడుపు కట్టడం జరిగింది. ప్రజలలో కూడా వచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. అలాగే కూడా ఈ రెండు నెలలు మూడు రోజులు కూడా అమ్మవారి కార్యక్రమాలు, అమ్మవారి విశేషమైన పూజలు, అమ్మవారికి జాతర సమయాల్లో జరిగే ముగ్గులు, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అందరూ కూడా తిలకించి అమ్మవారి దీవెనకి పాత్ర కావాలని కోరుకుంటున్నాను. నిత్య దీపారాధన అయితే దీపారాధన అమ్మవారిని తలుచుకొని అమ్మవారిని దీపారాధన చేసుకోవచ్చు. ఏ సంకల్పం చేసినా గంగానమ్మ పేరు చెప్పుకొని వెళ్ళొచ్చు. ఏ ఎక్కడికన్నా వెళ్ళినా అమ్మవారికి దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చి కూడా అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. గృహప్రవేశాలు కానీ, పెళ్లిళ్ళు కానీ, ఎలాంటి శుభకార్యాలు, పుట్టినరోజులు ఫంక్షన్లు కానీ అలాంటివి ఏమి జరగవు. అమ్మవారు ఊళ్ళో ఉన్నంత వరకు కూడా ఎప్పుడు కూడా అలాంటివి ఏం జరి చేసుకోరు.
ఈ గంగానమ్మ జాతర మా చిన్నతనం నుంచి ఎంతో ఘనంగా జరుగుతున్న జరుగుతూ వచ్చిందండి. మా ఆధ్వర్యంలో ఈ సంవత్సరం జాతర జరుపుకుంటున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. మా తాతగారి హయాంలో నుంచి కూడా గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ జాతరకి పోరాటాలు అంటూ జరిగినాయి. కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మా జాతరకి, మా దక్షిణ వీధి జాతర జరుపుకోవడానికి పర్మిషన్ అనేది రాలేదు. ఈ కూటమి ప్రభుత్వంలో మాకు జాతర జరుపుకోవడానికి పర్మిషన్ ఇచ్చారండి. కావున మా కృత మేము ఎమ్మెల్యే గారికి, చంటి ఎమ్మెల్యే బడేటి చంటి గారికి, అలాగే ఆ నాయకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. అలాగే ఈ దక్షిణ వీధి జాతర అనేది మేము జరుపుకుంటున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నామండి. చాలా ఘనంగా నిర్వహించి మాకు ఈ పర్మిషన్ ఇచ్చినటువంటి వారికి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి మా దక్షిణ వీధి పేరు నిలబెట్టాలని మా ప్రతి ఒక్కరి మనసులో కూడా కోరికండి ఇది.
మా తరంలో ఈ జాతర ప్రారంభించడం అదృష్టంగా భావిస్తున్నాం. తరతరాలకి కూడా గుర్తుండిపోయే విధంగా ఈ మొదటిసారి సర్వ జన సమ్మేళన జాతరని అద్భుతంగా నిర్వహించుకుంటున్నాం. దానికి గౌరవనీయులు శ్రీ badetichanti గారు ఆయన ఇచ్చిన సహకారం మరువలేనిది. ఆయనకి మా జాతర కమిటీ కృత కృతజ్ఞతలై ఉంటాం. జై జాతర కమిటీ, జై గంగానమ్మ, జై గంగమ్మ.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.